Congress party, Congress party, Revanth అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, ఉన్నం ప్రభాకర్ నాయకత్వం, ఉన్నమన నాయకత్వం, వినయన్న నాయకత్వం, కాంగ్రెస్
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
ఏమైతుంది? మంచి పని చేసిండా లేదా? ఆ.
Congress party, Congress party,
ఉండాలి.
Congress party, Congress party.
పెద్దగా.
Saibaba నౌకిలో గౌడ్ సాబ్కు
जो आज आरटीसी बस का जो हमारे रेवंत रेड्डी अन्ना जो आरटीसी बस फ्री करे और हमारे विनय रेड्डी अन्ना जो आज हर वार्ड में जो कामा करा तुम बोल के पूरे कामा कर तुम बोल रहे और हमारे जो कार्यकर्ता हैं वो सब मिल के जो मेहनत करके हमारे विनय रेड्डी अन्ना को, रेवंत रेड्डी अन्ना को अच्छा अच्छा हम काम करेंगे बोल के आरटीसी वालों को भी और जो हमारे बड़े आदमी हैं उनको भी मैं बोल रहा हूँ, अच्छा ये आरटीसी के जो डेवलपमेंट को भी काम करेंगे और और गलियाँ में भी काम करेंगे।
భూగోళం ఉన్నంతసేపు విలీనం కాదు, మిమ్మల్ని తీసేసుడు అన్నారు. అది చెప్పాలి ఇప్పుడు.
आज जो करंट बिल फ्री हो रहा सो बहुत बहुत शुक्रिया। गरीबा याद कर रहे हैं, गरीबा को बस फ्री है बोल के भी वो, वो भी याद कर रहे हैं, हर आदमी गरीब याद कर रहा। अच्छा काम करने के बाद अपने को अल्लाह में अपने को कहीं भी काम हो जाता इंशाअल्लाह ऐसा काम कर लेते जाएंगे रेवंत रेड्डी अन्ना से और हमारे विनय रेड्डी अन्ना से और हमारे प्रभाकर अन्ना को और जो हमारे सब कांग्रेस के जो बड़े आदमी हैं उनको सबको मैं शुक्रिया अदा करता हूँ।
ఇప్పుడు అదే డైలాగ్ ఈడు
కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన మొట్టమొదటి ఆర్టీసీలో గత పది సంవత్సరాలు ప్రభుత్వాలు ఉండి ఎన్నోసార్లు ఎలక్షన్ రాగానే కార్మికులకు ఏదో ఆశ చెప్తూ మోసం చేసిన ప్రభుత్వాలను ఈరోజు కార్మికులు తింపికొట్టడం, కార్మికుల కృషి ఎంతో ఉంది ఇలా.
భూగోళం భూగోళం ఉన్నంతసేపు ఉంటుందని చెప్పాలి ఆడికి.
కానీ గ్రహించి ముఖ్యమంత్రి గారు గ్రహించి ఆర్టీసీ కార్మికుల ఓట్లతోనే మేము గెలిచినామని ఒక సంతోషంతో మాకు పిఆర్సీ ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి గత పది సంవత్సరాలు ఎంతో కార్మికులు అసంతృప్తిగా ఉన్నవారు ఈరోజు చింత చెందదు. ఎందుకంటే మూడు నెలలలో మనకి పిఆర్సీ ఇచ్చడం అంటే చాలా సంతోషం. అది కొంతైనా మనం సంతోషంగా స్వీకరించడం మనం మంచిది. ప్రతి కార్మికుడు అర్థం చేసుకోవాలా. ముందు ముందు రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు సుఖ మనకు వైఎస్ ఉన్నప్పుడు సుఖ మనకు పిఆర్సీలో ఇవ్వడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఆర్టీసీలకు చాలా వేతన సవరణలు జరిగినాయి. కాబట్టి ఇప్పుడు వారు ఇచ్చినందుకు కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మరి ఆర్టీసీల కార్మికులకు మరి ఒక వన్ ఇయర్లోనే ముందు ముందు ఇంకా పిఆర్సీలు ఉన్నాయి కాబట్టి అవి ఇస్తారని ఆశిస్తున్నాం. మరి ఈ పిఆర్సీ చేసినందుకు మా ఆర్టీసీ కార్మికుల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్న మరి కాంగ్రెస్ కార్యకర్తలు కానీ ఇంకెవరు ఉన్నా కానీ ఆర్టీసీలకు ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు అయితే మాకు తోడ్పాటు అందించాలని చెప్పేసి సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వాలు ఉండే అండగా ఉండే అన్నీ చేశారు. పిఆర్సీ అనేసరికి వెనుకకు పోయారు కాబట్టి ఇలా మాకు పిఆర్సీ ఇచ్చినందుకు మేము ఎంతో సంతోషంగా ఉంటున్నాం. కాబట్టి ఈ సంతోషం ఇట్లనే ఉంచాలని చెప్పేసి ఆశిస్తూ ఇంతే.
ఆధ్వర్యంలో వినయ్ రెడ్డి గారి ఆధ్య ఆధ్వర్యంలో పిలుపు మేరకు ఈరోజు డిపో వద్ద కార్మికులు కార్మికులతో ఈ సంబరాల కార్యక్రమం ఏర్పాటు చేయబడ్డది. ఎందుకంటే గత ప్రభుత్వము పది సంవత్సరాల నుండి పిఆర్సీ ప్రకటించక ఇబ్బందులు పడుతున్న కార్మికులు ఎక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కిన మూడు నెలలకే మనకు పిఆర్సీ ట్వంటీ వన్ పర్సెంట్ ప్రకటించినందుకు రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఆ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి మరియు ఎండి సజ్జనార్ గారికి కార్మికుల తరఫున, ఆర్మూర్ డిపో తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే భవిష్యత్తులో కూడా ఇంకా పిఆర్సీ కూడా ప్రకటిస్తారు. అది అతి త్వరలో ఒక వన్ ఇయర్ లోపలనే ప్రకటిస్తారు. ఇంకోటి ఏంటంటే కార్మికులు తెలుసుకోవాలి, ఎందుకంటే ఇది పదిహేడు నుంచి వెళ్ళి ఇరవై ఒకటి వరకు, పదిహేడు నుంచి వెళ్ళి పదిహేడులో పిఆర్సీని పదిహేడు నుంచి వెళ్ళి ఇరవై ఒకటి వరకు ఇచ్చిండు కాబట్టి అవి ఏరియర్స్ మనిషికి రెండు లక్షల నుండి ఐదు లక్షల వరకు కార్మికులకు రిటైర్మెంట్లో బెనిఫిట్ అవుతుంది. అది గ్రహిస్తలేరు కార్మికులు. గత ప్రభుత్వము మనకి ఇచ్చింది తోడెం, కానీ ఇలా తెలుస్తలేరు. ప్రతి కార్మికుడికి ఏడు వేల నుంచి వెళ్ళి పద్నాలుగు వేల వరకు ఇలా బెనిఫిట్ అవుతుంది. అది లెక్కలైన తర్వాత మీ అందరు తెలుసుకుంటారు. కాబట్టి మళ్ళీ దీన్ని మళ్ళా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అతి త్వరలోనే మన ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసినప్పుడు ఇవన్నీ బెనిఫిట్స్ వస్తాయి. ఈ ట్వంటీ వన్ పర్సెంట్ పోయి థర్టీ పర్సెంట్ వస్తుంది. మళ్ళీ ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా జీతాలు వస్తాయి. కాబట్టి ఎవరు అసంతృప్తి చెందవద్దు. ఎందుకంటే వచ్చి ప్రభుత్వం మూడు నెలలు అయింది కాబట్టి ఆ మూడు నెలల లోపలనే మనకు ప్రియార్సీ ప్రకటించింది కాబట్టి రేవంత్ రెడ్డి గారు కార్మికుల తరఫున ఎంతో మనం రుణపడి ఉన్నాము. అతి త్వరలో రెండో పిఆర్సీ వస్తే అన్న వస్తాయి కాబట్టి కార్మికులు అసంతృప్తి చెందవద్దు.
ఇప్పుడు మన కార్మికుల మందరము రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత భావంతో మనము సంబరాలు చేసుకుంటున్నాం. కాబట్టి ఈ కార్మికుల తరఫున వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
గత ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి ఆర్టీసీ కార్మికులు, బస్సు డ్రైవర్లు, కండక్టర్లు, ఆర్టీసీ సిబ్బంది ఎదురు చూస్తున్నటువంటి పిఆర్సీ మొన్నటి మీటింగ్లో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రకటించడం జరిగింది. దీనిలో ఆర్టీసీలో పనిచేస్తున్నటువంటి నలభై ఏడు వేల పై కార్మికులు, తర్వాత రెండు వేల పదిహేడు వరకు రిటైర్డ్ అయినటువంటి ఇంకో పదకొండు వన్ పదకొండు వేల కార్మికులతో కలుపుకొని యాభై నాలుగు యాభై మూడు యాభై నాలుగు వేల కార్మికులకు ఈరోజు ఆర్థికంగా ఒక బలంగా చేకూరింది. అట్లనే కాంగ్రెస్ ప్రభుత్వం ఏవైతే మహిళలకు ఉచిత ప్రయాణం ఇప్పటి వరకు ఇరవై ఐదు కోట్లపై చిలుకు ప్రయాణించారు మహిళలు. ఆర్టీసీ గతంలో ఏ విధంగా నష్టంలో ఉండనో ఈరోజు నష్టాల్లోంచి తేరుకొని లాభాల్లో ప్రయాణించే విధంగా కొత్త ఆర్టీసీ బస్సులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు నిన్నటి ఒక కార్యక్రమంలో ఆర్టీసీ చైర్మన్ సజ్జనార్ కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఒక ప్రకటన చేసిండ్రు. ఈరోజు మీ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక నిర్ణయాల వల్ల సంస్థ ఏ విధంగా పురోగభివృద్ధి చెందుతుందో, అలాంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక కార్మికులకు కానీ సంస్థకు కానీ చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. నాడు సంస్థ ఒక కార్మికులు ఒక భయాందోళన ఉన్నారు. ఆర్టీసీ సంస్థకు సంబంధించిన ఆస్తులు కానీ ఇవి ఎట్లా అమ్ముకునే పరిస్థితికి తీసుకొచ్చింది. ఈరోజు సంస్థ యొక్క ఆస్తులు కాపాడడంలో, పరిరక్షణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మంచి నిర్ణయాలతోని ముందుకు పోతా ఉన్నది. దానికి సంబంధించి ఆర్టీసీ కార్మికులు, ఉద్యోగులు చాలా ఆనందంగా ఉన్నారు. గతంలో ఎన్నో రోజులు ఆర్టీసీ సిబ్బంది సమ్మె చేస్తూ ఉంటే గత ప్రభుత్వం సమ్మెని అణగదొక్కింది. కానీ ఈరోజు కార్మికులకు పిఆర్సీ ప్రకటించి కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికుల పక్షాన నిలబడింది. దానికి ఈరోజు కార్మికులందరూ చాలా ఆనందంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి వారి తరఫున, కార్మికుల ఆర్టీసీ కార్మికుల తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ రెడ్డి గారికి మరియు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి మా తరఫున, పార్టీ తరఫున, తర్వాత కార్మికుల తరఫున కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.